అందరికీ నమస్కారం అండి. కాకినాడ రూరల్ పనసపాడు గ్రామం మామిడి తోటలో శ్రీ విజయ సత్తమ్మ తల్లి అమ్మవారు కొలువుతీరి ఉన్నారండి. ఈ అమ్మవారిని ఆ స్థలదాత అల్లాడి వెంకటరావు గారు ప్రతిష్ఠించారండి కొన్ని సంవత్సరాల క్రితం. ఒకప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మామిడి తోట అంతా అల్లాడి వెంకటరావు గారిదేనండి, వాళ్ళ తాతలు నాన్నగారిది. అయితే ప్రస్తుతానికి ఈ తోటను అమ్మేశారండి. ఈ అమ్మవారిని చేరుకోవడానికి కాకినాడ అచ్చంపేట జంక్షన్ నుండి సామర్లకోట వెళ్ళే రోడ్లోకి వెళ్ళే దారిలో ఎడం చేతి వెంపుగా ఉంటుందండి. దారిలో ఇంకొక సత్తమ్మ తల్లి కూడా రోడ్డు మీద కనపడుతుంది, అమ్మవారి కాదు. కొంచెం ఎదరకు వెళితే మామిడి తోట ఉంటుంది. లోపలికి 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలండి అమ్మవారిని దర్శించుకోవడానికి. ఈ అమ్మవారి గురించి చాలా ప్రత్యేకంగా చెబుతున్నారండి. అమ్మవారు దగ్గర చెప్పుకున్నాయన్నీ నెరవేరుతున్నాయని చెబుతున్నారు. ఏది ఏమైనా మాకు అమ్మవారంటే భక్తి, మేము చూడాలి అని 2 సంవత్సరాల క్రితం వెళ్ళామండి. సరదాగా ఉన్నాము, గడిపాము. ఏదైనా అమ్మ సన్నిధిలో గడపడం అంటే మాకు చాలా ఇష్టం. ఏ రూపమైనా అవ్వచ్చు, అమ్మ రూపం ఏదైనాను వెళ్ళాము. ఆ టైంలో మా అమ్మగారు అనుకున్నారంట, అమ్మ మా అబ్బాయి పెళ్ళి అయితే కోడలతో సహా మేము వస్తాము అని అనుకున్నారటండి. అందుకే ఈరోజు ఇక్కడికి అమ్మవారిని దర్శించుకోవడానికి మా ఫ్యామిలీ అందరూ వచ్చాము. అమ్మవారైతే ఈ ప్రకృతి అందాల మధ్యన అమ్మవారు కొలువు తీరి ఉన్నారు. చాలా ఆనందంగా ఉంది. స్వచ్ఛమైన గాలి, పక్షుల కేరింతలు, చూడముచ్చటగా ఉంది. ప్రకృతి ప్రేమికులకైతే ఈ ప్రదేశం చాలా బాగా నచ్చుతుందండి. చాలా బాగుందనే చెప్పాలి. ఇక్కడ మనం ఒక లోవలోకి ఒక మురాలి వెళ్ళినప్పుడు మనం అక్కడ ఎలా అయితే కోళ్ళు మేకపోతులు ఎలా వేసుకుంటాం, ఇక్కడ కూడా అలాగే జరుగుతుందండి అమ్మవారికి. ఆదివారం లక్షవారం ప్రత్యేకించి జరుగుతున్నాయి. కొద్దిమంది మంగళవారాలు కూడా వస్తున్నారండి. ఇక్కడ కొంచెం రుసుము చెల్లించాల్సి వస్తుంది మనం వెళ్ళిన జనాన్ని బట్టి, 600 అని, 800 అని, 1000 అనేసి. అయితే వెళ్ళినప్పుడు ఇక్కడ అల్లాడి వెంకటరావు గారు ఫ్యామిలీస్ వస్తే ఒక పక్కగా, ఓన్లీ మెన్స్ తర్వాత బాయ్స్ వస్తే ఒక పక్కగా, ఎవరికి ఇబ్బంది లేకుండా ఇస్తున్నారండి. మారుమూల ఉంది అని అనుకోవడానికే కానీ అన్ని సౌకర్యాలు వసతులు ఇక్కడ ఉన్నాయండి మనకి. అమ్మవారి గుడి ప్రాంగణం కూడా చాలా చూడముచ్చటగా ఉంది. అమ్మవారికి అలంకరణకు సంబంధించిన వస్తువులన్నీ కూడా అమ్మవారు ఏర్పాటు చేసుకున్నారండి. కిరీటాలు, వడ్డానాలు, తోరణాలు అన్నీ కూడా అమ్మవారికి చాలా బాగున్నాయి.
ఈ అమ్మవారిని చైత్ర శుద్ధ పంచమి నాడే ప్రతిష్ఠ చేశారంటండి అల్లాడి వెంకటరావు గారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం కూడా ఆ పంచమి నాడు అమ్మవారికి పూజా కార్యక్రమాలు చేస్తారట. మన చాగంటి కోటేశ్వరరావు గారు ప్రతి సంవత్సరం వస్తారండి అమ్మవారిని దర్శించుకోవడానికి. చాగంటి కోటేశ్వరరావు గారి గోశాల వెనక సైడే ఉంటుందండి ఈ అమ్మవారి సత్తమ్మ తల్లి అమ్మవారు కొంచెం దగ్గరగానే ఉంటుంది. అమ్మ వాళ్ళు కడకుదురు నుంచి వస్తారు. మాది కాకినాడ కాబట్టి మేము ముందుగా వచ్చేసామండి మా వారు నేనుని. మేము వచ్చిన గంట గంటన్నర వరకు అమ్మ వాళ్ళు రాలేదు. ఈరోజు విశేషం ఏమిటంటే మా తమ్ముడి పెళ్లి రోజు అండి. 2023 మే నెల 21వ తేదీ జ్యేష్ఠ శుద్ధ తది నాడు మా తమ్ముడి కళ్యాణం జరిగిందండి.
కొమ్మ ఇరుగున్న కాడ అప్పుడు చెప్తాడు.
అయితే 2024 మే నెల 21ని అందరూ జరుపుకున్నట్టు పెళ్లి రోజు జరుపుకోవాలి. కానీ మా నాన్నమ్మ గారు ఒప్పుకోరండి, తిథుల ప్రకారమే జరగాలని అంటారు. అదే బాటలో మా అమ్మగారు కూడా మన పూర్వం అమ్మమ్మలు నాన్నమ్మలు చేసుకున్న పెళ్లి రోజులు ఏమీ కాదు, ఇరుగు చేసుకున్నారు పొరుగు చేసుకున్నారు మేము చేసుకుంటామని చేసుకోవడం తప్ప. అయితే మేము ఇప్పుడు తిథుల ప్రకారమే చేసుకుంటున్నామండి. జ్యేష్ఠ శుద్ధ తదియ ఈ జూన్ 9 ఆదివారం నాడు వీళ్ళ పెళ్లి రోజు తిథుల ప్రకారం వచ్చిందండి. ఆ రోజే అమ్మవారికి చేసుకున్న సంకల్పం ప్రకారం కొడుకు కోడలు కూతుళ్ళతో దగ్గర ఉన్న అక్క చెల్లెళ్ళు కొంచెం బంధువులను పిలుచుకుని ఇక్కడ పెళ్లి రోజు జరుపుతున్నారండి మా అమ్మగారు. నైవేద్యం కోడి బూర్లు వండి కోడిని తీసుకుని బూర్లతో నైవేద్యం పెట్టి అమ్మవారికి చెల్లించుకుంటున్నామండి. తమ్ముడాళ్ళు వచ్చిన వెంటనే మేము విషెస్ చెప్పేశాము. మేమందరం, మేము ముగ్గురు అక్క చెల్లెళ్ళు, మా శ్రీవారునండి. అందులో చేసిన తర్వాత గుడి దర్శనానికి వెళ్ళారండి. పోతురాజుల బాబుని దర్శించుకోండి మీరందరూ కూడా. గుడి ప్రాంగణం అంతా కూడా చాలా బాగుంటుందండి. పెయింటింగ్సే కాదు, గుడి కట్టింది అల్లాడి వెంకట్రావు గారే అయితే మిగతా దాతలు కూడా వచ్చి టైల్స్ వేసిన వారు టైల్స్, రేక్ షెడ్ వేసిన వాళ్ళు రేక్ షెడ్, ఇక్కడ అంతా చాలా బాగా తయారు చేస్తున్నారండి. ఒకరు ఒకరు వచ్చి ఆయనే చెప్పారు. అమ్మవారి గుడికి కుడి చేతి వెంపు మహా మామిడి చెట్టు ఉంటుందండి, పెద్దది. అమ్మవారు అందులో కొలువుతీరై ఉంటారు. అల్లాడి వెంకట్రావు గారు అక్కడ ఒక స్టోర్ రూమ్ కడదాము అనుకున్నారట. ఆ చెట్టును తీసేసి అమ్మవారు అయితే ఒప్పుకోలేదంటండి, నేను అందులోనే ఉన్నాను అనేసి. అప్పటి నుండి ఆ చెట్టుని ఇంకా కదపలేదండి ఆయన.
అమ్మవారి దర్శనానంతరము ఇక్కడికి వచ్చి టీ పెట్టేసుకుని తర్వాత వంటల పనిలోకి దిగిపోయామండి. ప్రతి ఒక్కరం కూడా తలొకరు తలొక పని చకచకా చేసేసుకున్నాము. కొంచెం ఇసుక కొంచెం భయం వేసేది అంతే. తర్వాత తమ్ముడు, నాన్నగారు, అమ్మ, నానమ్మ, అక్కలు, మేనత్త అందరితో ఆశీర్వచనం తీసుకున్నాడండి. మా ఇంటిలో మేము పెద్దవాళ్ళ ఆశీర్వచనానికి చాలా ప్రాధాన్యత ఇస్తామండి. అందులోనూ మా నాన్నమ్మ గారు. మా నాన్నమ్మ గారు మాకు ఆశీర్వచనంతో పాటు ఆవిడ డబ్బులు ఎంతో కొంత మాకు ఇస్తూ ఉంటారండి. పెళ్లి రోజులు చేసుకుంటున్నాం, పుట్టినరోజులు చేసుకుంటున్నాం, కేకులు కోసుకుంటాం, 10 కేజీలు, 5 కేజీలు, 3 కేజీలు అనుకుంటున్నారే కానీ మనం చేసుకునే శుభకార్యాల్లో, పెళ్లి రోజులు, పుట్టినరోజుల్లో మన సంస్కృతి సంప్రదాయాలను ఎంత ఆచరిస్తున్నాము అనేది కూడా దృష్టిలో పెట్టుకోవాలండి. మన స్తోమతకు తగ్గట్టు మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఎంత చెట్టుకి అంత గాలి అంటారు కదా, అదే రకంగా ఏదైనా మన పుట్టినరోజు, పెళ్లి రోజు నాడు ఏదైనా 10 మందికి భోజనాలు కానీ, లేకపోతే అనాథలకు పెట్టడం కానీ, ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చేసుకోవడం చాలా మంచిదండి. ఆధ్యాత్మికతగా బతకడం ఇంకా బాగుంటుంది. అందుకే మేము ఇక్కడికి వచ్చాము. ఇది చాలామందికి తెలుసు, తెలీదని కాదు. కానీ ఏంటంటే వాళ్ళు చేసుకుంటున్నారు, వీళ్ళు చేసుకుంటున్నారు, మనం చేసుకోవాలి అని ప్రతిదీ ఆడంబరాలకి వెళ్ళిపోయి వృధా ఖర్చు చేసుకుంటున్నారు అని నాకు అనిపిస్తుందండి. ప్రతీది వ్యర్థమైపోతుంది. తినే ఆహారం ఎంతవరకు మనకు ఉపయోగకరం అనేది కూడా ఆలోచించుకోవాలి చాలా వరకుని. అలా అనిపిస్తుందండి నాకు. అంటే మన్నించాలి నా తప్పులు ఏమైనా ఉంటే. అయితే ఇక్కడ ఆడుకోవడానికి కూడా చాలా బాగుందండి. పిల్లలు మేము వంట చేసినంతసేపు చాలా ఆడుకున్నారు. కోతి కొమ్మచ్చులాటలు ఇలాగా చెట్లు ఎక్కి చాలా బాగుంది. నాకు ఆడుకోవాలనిపించింది కానీ అస్సలు అటు ఖాళీ లేదండి. వంటలో సరిపోయింది పని మాకు.
తను మా అమ్మ, మా అమ్మ వాళ్ళ మూడవ అక్కండి, పెద్దమ్మ. పక్కనున్న ఆవిడ మేనత్త. తను మా అక్క, మా పెద్దమ్మ గారి మనవలు, మా పెద్దమ్మ గారి అమ్మాయి, వాళ్ళ పిల్లలు అందరూ వచ్చారండి. వీళ్ళు మాకు దగ్గరగా ఉన్నారు కాబట్టి పిలవడం జరిగింది. ఇంకా కొద్దిమంది వీళ్ళైతే మా అక్క కొడుకులు, మా పెద్దమ్మ మనవళ్ళు అనమాట. విష్ణు, శ్రీరామ్, పూజిత, మా అక్క, మా పెద్దమ్మ గారి అమ్మాయి, తన పేరు బుజ్జక్క. మా పేర్లు చిన్నప్పుడే. అందరం భోజనాలు చేసేసామండి. ఇంకా వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. వన్ బై వన్ చేసేస్తున్నాము. కొంచెం చిరుగాలి కూడా వేస్తుందండి. ఇసుకొచ్చి ఆకుల్లో పడిపోద్దేమో అనేంత భయం అనిపించింది. పిల్లలు కూడా అటు ఇటు పరిగెడుతూ ఉన్నారు. కొంచెం పైన పెట్టుకుని తిన్నాము, లేకపోతే లైన్గా ఆకులు వేసుకుని తిందామనుకుని అరిటాకులు కూడా తెచ్చుకున్నామండి. కానీ ఇసుకొచ్చి ఎగురు పడిపోద్ది అనేసి మళ్ళీ కాగితం ప్లేట్లలో తినాల్సి వచ్చింది పైన పెట్టుకుని. ఆడపడుచు అర్ధమొగుడు అంటారు కదండి, అందుకే మా తమ్ముడు మరదలు నాకు పెట్టారు. మేము ముగ్గురం కలిపి భోంచేసాము. పిల్లలకైతే చాలా ఆనందంగా అనిపించిందండి. ప్రతి ఒక్కరూ కూడా ఆట విడుపు బాగుంది. మేమే కాదు, మాతో ఇంకా చాలా ఫ్యామిలీస్ వచ్చినాయండి ఇక్కడైతే. వాళ్ళందరూ కూడా ఫుట్బాల్ అని, తర్వాత బ్యాట్ అని, షటిల్ అని ఇవన్నీ ఆడుకున్నారండి. మా పిల్లలు అయితే సరదాగా పరుగులెట్టి ఆడుకున్నారు. చేతనైన పిల్లలు చెట్లు ఎక్కి కూర్చుని ఆడుకున్నారండి. బాగుంది. చెట్లు కూడా అందేస్తున్నాయి. వాటి వయసు 80 సంవత్సరాలంటే అండి. ఆ రోజుల్లోనే అంట్లు నాటారు. మొక్కల కింద నుంచే కొమ్మలు ఉండడం వల్ల బాగుంది. అమ్మవారి చుట్టుపక్కల ఏ తోటలు ఉన్నాయంటే చూడడానికి బయలుదేరామండి. కానీ బయటకు వచ్చిన తర్వాత తెలిసింది మాకు ఎండ దెబ్బేటో. ఆ చెట్టు కింద అస్సలు మాకు ఎండ అయితే తెలియలేదండి. ఏదో పిచ్చాపాటా మాట్లాడుకుంటూ కూర్చున్నాము. బయటికి అలా వచ్చాము. అయితే ఎండను అస్సలు తట్టుకోలేకపోయామండి. మళ్ళీ వెంటనే తిరుగు ప్రయాణం పెట్టేసాము. నాలుగు అడుగులు వేసామో లేదో భయమేసింది. మా పిల్లలందరూ ఇంకా ఆటలో పడిపోయారండి. అందరూ పిల్లలు కలిసి ఆడుకుంటున్నారు. వీళ్ళు ఆడుకునే ఆట బొమ్మ ప్రాణం అంటండి. ముట్టుకోవడానికి దగ్గరకు వచ్చినప్పుడు బొమ్మ అంటున్నారు, అంటే దెబ్బతో ముట్టుకోవడం మానేస్తున్నారు. వీడి పేరు నందుగాడండి.
నందు, ఏయ్ ఏయ్,
వీడితో సరిపోయింది పిల్లలందరికీ కూడా. వీడు ఎక్కడికి వెళ్తే వాళ్ళ వెనకాల పరుగులెడుతూ ఉన్నాం మేమందరం అని కాసుకుంటూ ఉన్నాము. చూడండి వాడి ఆట చూడండి ఎంత దూరం వెళ్ళిపోయాడో. వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయిన వాళ్ళ బాటిల్ తీసుకున్నాడు. అది నేను తీసుకున్నాను, పాపం ఏడలేదు, అది ఆడలేదురా అన్నాను, వదిలేశాడు.
బాటిల్ వాళ్ళదే.
మళ్ళీ రిటర్న్ తీసుకున్నాడు వాడు. దొంగ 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 దొంగ.
1 2 3 4 5 6 7 8 9 10.